Hi friends, welcome to our channel. Friends, మీ అందరితో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ప్లీజ్. అయితే మాకు దగ్గరలోనే ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో పత్తపురం అమ్మవారు అని ఉంటుంది. అమ్మవారు చాలా పవర్ఫుల్, మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా గిట్ట జరుగుతుంది. అయితే అది జరిగిన తర్వాత ఆ మొక్కుబడి చెల్లించకుంటే మాత్రం అంతగా అంత అస్సలు అస్సలు మంచిది కాదు. చాలా పవర్ఫుల్ అమ్మవారు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అయితే ఫస్ట్ ఛానల్ పోయినప్పుడు డిప్రెషన్లో ఉన్నప్పుడు అప్పుడు గాయత్రి ఉండి మళ్ళీ స్టార్ట్ చేయరాము, ఖచ్చితంగా ఈసారి అయితే సక్సెస్ అవుతావు అని చెప్పేసి ఎంకరేజ్ చేసింది. అయితే నేను సెకండ్ ఛానల్ స్టార్ట్ చేసినాక గాయత్రి ఉండి అమ్మవారికి మొక్కుకుంది అనమాట. ఒకవేళ సెకండ్ ఛానల్కి ఇట్లా సక్సెస్ అయ్యే అమౌంట్ ఇట్లా వచ్చిందంటే ఫస్ట్ వచ్చిన అమౌంట్తోన అమ్మవారికి ఆటతోన మొక్కుబడి చెల్లించుకుంటామని చెప్పేసి గాయత్రి అయితే మొక్కుకుంది. అయితే అమ్మవారి విషయంలో అసలు నెగ్లిజెన్స్ చేయొద్దు కాబట్టి ఇప్పుడు వచ్చిన అమౌంట్తో అమౌంట్కి ఇంకా కొంచెం అమౌంట్ కలిపి అమ్మవారికి అయితే ఆ మొక్కుబడి అయితే తీర్చాలనుకుంటున్నాము. అయితే నా మనసులో ఏముందంటే, రోడ్ల పైన ఇట్లా ఉంటారు కదా ఫుడ్ లేకుండా ఉండే వాళ్ళకు, వాళ్ళకి కనీసం ఒక పది మందికైనా సరే ఫస్ట్ సారి వచ్చిన అమౌంట్తోనైతే వాళ్ళకి ఏదైనా ఒకటి చేయాలా, ఫుడ్ మంచి ఒక పూట మంచి ఫుడ్ పెట్టాలన్న ఆలోచన ఉండే. కాకపోతే ఏంటంటే గాయత్రిది మొక్కుబడి ఉంది కాబట్టి మొక్కుబడికి లేట్ చేయొద్దు. గాయత్రి ఉండి ఏమని చెప్పిందంటే, సరే ఇప్పుడు మనం ఎట్లాగా అమ్మవారిని చేస్తున్నాం కదా, అదేదో పార్సిల్స్ కట్టేసి నువ్వు చేయాలనుకున్న పని చేయరాము, రెండు అయిపోతాయని చెప్పేసి అన్నది. నాకు ఇట్లా అది మంచిగా కరెక్ట్ అనిపించింది. ఫస్ట్ సార్ ఇప్పుడు వచ్చిన అమౌంట్ అయితే దే పర్సనల్గా దేనికి యూజ్ చేయట్లేదు, ఇంకా కొంచెం అమౌంట్ కలిపి అమ్మవారికే చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే అమ్మవారి దయ బాగుంటే మన ఛానల్ బాగుంటుంది, ఇంకా గ్రోత్ అవుతుంది, అలాగే మన సబ్స్క్రైబర్స్ ఇట్లా అందరూ బాగుంటారని చెప్పేసి ఆ ఉద్దేశంతోనైతే అమ్మవారి మొక్కుబడి అయితే చెల్లించాలనుకుంటున్నాము. అది టూ త్రీ డేస్లోనే మీ అందరికీ daily vlogs చేసి చూపిస్తుంటాను. ఇప్పుడైతే ఈ అమౌంట్లో ఒక యాటనైతే తీసుకురావాలి, ఇంకా మిగతా అమౌంట్ యాడ్ చేసి నేను చేయాలనుకున్న మంచి పని చేస్తాను, ప్లస్ అమ్మవారి మొక్కుబడి ఇట్లా తీరుస్తాను. ఇదే విషయం మీద షేర్ చేయాలనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకటి ఏమంటారు యాటలు చూడడానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఒక పది కేజీల యాట కావాలి. అయితే మా ఇద్దరికైతే వాటి గురించి అయితే ఏం తెలియదు అన్నమాట. ఒక పది కేజీల యాట అయితే కావాలి. చూద్దాం వెళ్ళిన తర్వాత అది అంటే లైవ్ తీసుకుంటే ఎన్ని కేజీస్ మటన్ వస్తుంది ఏంటి అదంతా క్లియర్గా కనుక్కొని బేరం ఆడదాం. మాకైతే దీనిపైన ఎక్స్పీరియన్స్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఇంతకుముందు ఎప్పుడు కొనలేదు, ఎప్పుడు మాట్లాడలేదు. ఈ ఆటలు కొనేదైతే లోకల్లోనే భగీరథ కాలనీ కమాన్ కనిపిస్తుంది కదా, ఇక్కడే ముందరనే ఉంటుందట. అయితే అతను ఏంటంటే ఆ మంద పెట్టుకొని మటన్ షాప్లకు అమ్ముతాడంట, లైవ్ జోకి మటన్ షాప్కి అమ్ముతాడంట. అయితే మనం గిట్లా ఒకసారి అడుగుదాము, లైవ్ ఎన్ని కేజీ, లైవ్ రేట్ ఎంతనో చెప్తాడేమో. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఇప్పుడు, నైట్ టైం కదా. ఇదే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదే ఈ మంద.
జరుపు.
అయితే అన్ననే అమ్మేది. కాకపోతే ఏంటంటే ఇవి లైవ్లో జోకిస్తారంట. అన్న ఎంత అన్నారన్న కేజీ?
నన్ను ఎటాక్ మా బామ్మర్ది ఉంటాడు.
ఓకే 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 సరే అన్న అయితే వీడియోలో కనిపించద్దు అంటుండు. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు. మనకి ఇంట్లో ఏదో ఒకటి మంచిగా చూసి సెలెక్ట్ చేసుకోవాలి. మనకైతే మటన్ అయితే ఒక ఎనిమిది కేజీలు అట్లా పడితే చాలు. అంటే ఎనిమిది కేజీలు అంటే ఇంచుమించు ఒక పదమూడు పద్నాలుగు కేజీలు వాడైతే తీసుకోవాలి.
మా బా నాకన్నా కొంచెం మా బా బామర్దికి బాగా తెలుసు, అందుకనే వాడు చూస్తున్నాడు.
అది ఎక్కువ అవుతుంది. ఇక అది ఫిఫ్టీన్ కేజీ మటన్ వస్తుంది.
పదిహేను కేజీలు మటన్ వస్తుందా
ఇదా?
అది థర్టీ కేజీ ఉంటుంది లైఫ్.
ఇప్పుడు ఇది థర్టీ కేజీలు ఉంటుందా? తూకం చేస్తావా?
థర్టీ కేజీ
చేస్తావా?
చేస్తే కూడా చెప్తున్నా కదా, ఏమొద్దు చేసేది నీకు ఇప్పుడు ఏం అవసరం లేదు కానీ చెప్తున్నా.
ఇప్పుడు? అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు ఒక మనకు పదమూడు పద్నాలుగు కేజీలు పడేదంటే
పదిహేను కేజీలు వస్తుంది ఇప్పుడు పట్టుకుని
అట్లా అంటే నేను అంటే లైవ్ పదమూడు పద్నాలుగు కేజీలు పడేది ఏది ఉంది తీసుకో ఒకసారి.
అగా చిన్నది, అది చిన్నగా ఉండదు.
చూసిన చూసిన అందుకే అడుగుతున్నా. ఇగో ఈడ ఉంది సార్.
అంటే గీ సైజు మేము
కాదు ఇది ఎక్కడ చిన్నది.
అది కాదు అది కాదు ఇక్కడ రాగా
అనేవి మటన్ షాప్లోకి అమ్మేటివే మరి.
మనిషి దావత్లకు తీసుకుపోతారా.
ఆహా, ఏది మరి చాలా చిన్న పాల పిల్లలాగా ఉంది.
ఇగో ఇంత సరిపోతుందే?
అది ఎంత తెలుసా? సెవెన్ కేజీ మటన్ వస్తుంది, సిక్స్టీన్ కేజీ ఉంటుంది.
నువ్వు ఇంత కొద్ది పెద్దది ఏం చేయలేవు కదా.
ఫ్రెండ్స్ ఇది మరీ చిన్నగా ఉంది, అంత చిన్నది కోయాలంటే ఇట్లా బా బాధ అనిపిస్తుంది అన్న.
మరి ఇక అంతకు ఇంకా చిన్నగా కడుతుంటారు లేవని చెప్తాం అంతే.
ఇది పై ఇది ఎంత ఏడు కేజీలు వస్తుందా? ఆరేడు కేజీలు వస్తుంది కదా మటన్.
ఫిఫ్టీన్ కేజీస్ ఉంటుంది అది.
మటన్ ఎంత వస్తుంది? సెవెన్ కేజెస్ అంటే
ఇగో వా చూస్తే ఇది చూడు, ఇంకా చూస్తే ఇది చూడు, ఇంకా
అది ఫోర్టీన్ కేజీస్ వస్తుంది.
కనిపిస్తలేదురా, ఇక్కడ తీసుకురా.
తీసుకుంటే తీసుకో. ఇంకా ఇంక ఇంతకు చిన్నదైతే
అనేది జోకితే ఎంత ఎంత రావచ్చు లైవ్?
అది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉంటుంది.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే మటన్ ఎంత రావచ్చు? అది
ఫోర్టీన్ కేజీస్ మటన్ వస్తుంది.
మరి పెద్దగా ఎక్కువ కాదు.
ఇప్పుడు నేను ఒక చిన్న మాట అయిపోతున్నా, నువ్వు ఆ చిన్నదంటే చిన్నగా అవుతుందని కోయని కానీ బాధపడుతున్నావు కదా, కాబట్టి తీసుకుంటే ఇంక ఇసడివే తీసుకోవాలి.
ఎప్పటిదే తీసుకో సరిపోతుంది.
అంతగానం ఏం చేస్తాం రా, అంతగానం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఏంటంటే పెద్ద పెద్ద ఉన్నాయి, అవి కొంచెం మీడియం సైజ్ తీసుకుంటేనేమో అన్ననేమో ముప్పై కేజీలు అట్లా వస్తుంది అంటుండు.
ఇగో
ఇప్పుడు అది పదిహేను కేజీలు వస్తే ఐదు కేజీలు పోతుంది అన్న వేస్టేజ్.
వేస్టేజ్
ఇట్లా ఇది ఉంది ఫ్రెండ్స్. అంటే ఇంతదైతే కానీ మరి చిన్నగా ఉంది, అది బాధ అనిపిస్తుంది. అది అంత చిన్నది కొయ్యాలంటే ఇట్లా. మేకలు వద్దు, గొర్రెగా అది ఏమంటారు యాటనే.
ఆహా మేకపోతు మేకపోతాడు
మేకపోతుంది సార్.
మేక మేక ఏం చేస్తావు అయ్యా, మేక తీసుకోవద్దు,
మేకపోతు మేక కాదు పోతు పోతు ఆడిది కాదు మొగది.
మేకలు కొయ్యొద్దు కదా అయ్యా ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోస్తాం పోస్తాం.
వద్దాను ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఇంటికైతే వచ్చినా వైషమ్మ ఏం చేస్తున్నావు? అయితే ఫ్రెండ్స్ అది యాటను జొన్నిక పోయినాం కదా, వాళ్ళు చెప్పే ప్రాసెస్ ఏంటో అర్థం కావట్లేదు. లైవ్ ఇరవై కేజీలు తీసుకుంటే ఏడు కేజీలు ఎనిమిది కేజీల మటన్ వస్తుందంట. సగం పైన ఎట్లా పోతుందో నాకు అర్థం కాలేదు అది, ఎందుకంటే లోపల పేగులలో వేస్ట్ అదంతా ఇరవై కేజీల అది తీసుకుంటే అయితే పేగులలో అదంతా వేస్టేజ్ ఒక మూడు కేజీలు తీసేసిన, దాని స్కిన్ ఒక మూడు కేజీలు తీసేసిన, ఇరవై కేజీలు కనీసం ఒక పన్నెండు కేజీలన్నా మటన్ రావాలి కదా, వాళ్ళు ఇరవై కేజీలు తీసుకుంటే ఏడు కేజీలు ఎనిమిది కేజీలు వస్తుంది అంటున్నారు. అది ఏ లెక్క, అది ప్రాసెస్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అసలు. అంటే ఇంతకుముందు కొన్న ఎక్స్పీరియన్స్ లేదు, అంత తక్కువ ఎలా పోతుందని. ఇంతకుముందు అయితే మేము ఫంక్షన్లో దాంట్లో దీంట్లో చూసేదంటే ఒక ఇరవై కేజీలది యాట తీసుకుంటే అందులో ఒక మూడు నాలుగు కేజీలు మాత్రమే వేస్టేజ్ పోతుంది అన్నట్లు తెలుసు. ఈ గో మా మా ఇదేమంటారు మటన్ షాప్లకు అమ్మే దాన్ని ఏమంటారా ఇప్పుడు పోయిన దాన్ని మండీలు,
మండీలు కాదు, మండీలు.
మటన్ షాప్లకు అమ్మే గొర్రెల కాడ మండీలకు పోయినంటే వాళ్ళు లైవ్ జో జోకిస్తారంట, లైవ్ ఫోర్ హండ్రెడ్ అంట. అయితే ఒక ఇరవై కేజీల తీసుకుంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది కేజీల కంటే ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది కేజీల కంటే ఎక్కువ రాదంటున్నారు. ఇంకా వేరే ప్రయత్నం చేయాలి. ఇంట్లో అయితే ఏదో మోసం ఉందని అనిపిస్తుంది, కానీ అది ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళనే నేను డైరెక్ట్గా వాళ్ళని అడిగిన, అంత వేస్టేజ్ ఎట్లా పోతుంది లోపల మా అంటే ఏమంటారు ఒక మూడు నాలుగు కేజీలు పోతుంది కానీ అంతగానం వేస్ట్ ఎట్లా అవుతుందంటే మాకు ఇట్లా తెలియదు సార్ అది ఎలానో అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా వేరే ప్రయత్నం ఇట్లా చేద్దాము.